హిరణ్యకశిపుడు తన తమ్ముడు మరణం తర్వాత బ్రహ్మ కోసం కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేశాడు. భయంకరమైన తపస్సు. తిండి తినలే, గాలి పీల్చలేదు. అలా మనిషి పుల్లలా అయిపోయాడు. ఎముకలు ఎక్కడున్నాయో కూడా కనబడలే. మాంసం అంతా కరిగిపోయింది, పుట్టలు పట్టేసింది, ఒళ్ళంతా చీమలు పట్టేశాయి. ఏమి చేస్తుంది? అప్పుడు ఇంకా బ్రహ్మగారు చాలా ఇదిగా చేస్తున్నాడు దీక్ష. కానీ ఆయన ప్రత్యక్షం అయితే ఆయన్ని ఎలాంటి కోరిక కోరాడుతుంది. ఇవి 18 ఉన్నాయి సుమారుగా. గాలిన్ గుంబిన్ అగ్నిన్ అంబువలన్ ఆకాశస్థలిన్ దిక్కులన్ రేలన్ గస్రములన్ దమప్రబల భూరిగ్రాహ రక్షో మృగవ్యాళాదిత్య నరాది జంతు కలహ వ్యాప్తిన్ సమస్తాస్త్ర అస్త్రాళిన్ మృత్యువులేని జీవనము లోకాదీశాయిపింపవే. అన్నిట్లో అడిగే దాని అర్థం చూడండి. సమస్త లోకాలకు అధిపతి అయిన ఓ బ్రహ్మదేవ, గాలిలో కానీ నేల మీద కానీ నిప్పుతో కానీ నీటిలో కానీ ఆకాశంలో కానీ దిక్కుల్లో కానీ రాత్రి సమయంలో కానీ పగటి సమయంలో కానీ చీకట్లో కానీ వెలుగులో కానీ జంతువులతో కానీ జల జంతువులతో కానీ పాముల చేత కానీ రాక్షసుల చేత కానీ దేవతల చేత కానీ మానవులు మున్నగు వారితో సమస్త అస్త్రాలు శస్త్రాలు వలన మరణం ఉండకుండా వరం ప్రసాదించు అన్నాడు. ఆయన ఇంకా కోరికలు ఉన్నాయి చూడండి. ఇది తను ఎందుకు కోరుతున్నాడట? తన తమ్ముణ్ణి చంపిన వాళ్ళని ఇది చేయడానికని. ఎవరు చంపారు? తన తమ్ముణ్ణి చంపిన ఈ బ్రహ్మదేవి యొక్క తండ్రే. ఆయన మీద కక్ష తీర్చుకోవడానికి ఈ విధంగా అడిగాడు కోరికలు. ఈయనకి ఉన్న కోరిక అందుకనే మనం వాళ్ళు హిరణ్యక్షవరాల అని అంటూ ఉంటారు వాడుక పదాల్లో. ఇవన్నీ కోరినా సరే మన అందరికీ తెలిసిన నరసింహ అవతారం ఎత్తి ఆయన ఎలా చంపేశాడు.